హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు వేరుశనగకాయలు తోలేదానికి అయితే వచ్చాము. మనకైతే వేరుశనగకాయలు పీకుతున్నారు. సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనమైతే ఈరోజు మన బండికి అయితే వర్క్ అనేది వచ్చింది. అందుకనైతే మనం ఈరోజు కాయలు దొరదానికైతే వచ్చాము. ఈ శనగ అయితే మొత్తం పీకేసి ఉన్నారు. మనకైతే ఆ రోజు వీడియో తీస్తాను కుదరలేదు. మనకైతే ఈరోజు పని ఉంది కాబట్టి ఆ రోజు రాలేకపోయాము. ఈరోజు కాయలు అయితే మనమే దోలాలా, ఎందుకంటే మనం సేద్యం చేస్తున్నాం కాబట్టి ఎవరు సేద్యం చేస్తే వాళ్ళ కాయలు దోలాలా. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఎందుకంటే ఇది మొత్తం ఇసుక నేల కాబట్టి పూలను పీకేటప్పుడు కాయలు ఎదిగిస్తారు. ఆ మట్టి అయితే జల్లును ఊడిపోద్ది, ఇసుక నేల అయితే ఊడిపోద్ది. ఎర్ర నేల అట్లయితే గడ్డలు గడ్డలుగా ఉంటుంది. మిషన్లు వేసేటప్పుడు అయితే కాయలు సరిగా మట్టి అనేది రాలదు. ఇసుక నేల కాబట్టి తెల్లగా ఉన్నాయి కాయలు కూడా చూస్తానికి. ఈ పప్పు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇలా ఒత్తుతుంటే మటుకు అసలు అనగట్లేదు. ఈ పప్పు కూడా అలాగ ఉంది, గట్టిగా ఉంది. కాయలు అయితే బాగా బిగించుకున్నాయి అనమాట. ఈ కౌంటింగ్ రేపు అమ్ముకునేటప్పుడు కౌంటింగ్ కూడా మంచి కౌంటింగ్ వచ్చింది. ఏ కాయ పట్టుకున్నా కానీ చాలా గట్టిగా ఉన్నాయి. పప్పు బిర్రుగా ఉంది కాబట్టి కౌంటింగ్ మంచి కౌంటింగ్ వస్తుంది. రేటు కూడా మంచి రేటుకి అయితే అమ్ముకోవచ్చు బస్తాలు అయితే. ఒక దగ్గర అయితే ఎర్ర నేలలో వేసినప్పుడు ఇలా మొత్తంగానే కాయ అనేది అలా మెత్తగా అయిపోద్ది. అదైతే సరిగ్గా కౌంటింగ్ అయితే రాదు. రేటు కూడా చాలా తగ్గించి అడుగుతారు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఎంత కావాలంటే అంత అడుగుతారు రేటు అయితే. కౌంటింగ్ వస్తే మటుకు మంచి రేటుకు అమ్ముకోవచ్చు. వీళ్ళైతే ఏరుశనగ చెత్త మొత్తం కువ్వలు కువ్వలుగా వేస్తున్నారు. ఎందుకంటే మిషన్ ఇలా దగ్గర పెట్టుకొని వేసుకోవచ్చు అనే లెక్కతోటి మొత్తం ఇలా కువ్వలు కువ్వలు వేసేస్తున్నారు చేనంతా. చూడండి ఎంత పెద్ద కువ్వలు వేస్తున్నారు. ఒక దగ్గర అయితే గంపలు పెట్టి మోసి మిషన్ దగ్గరికి మోసుకెళ్ళిపోతారు. అది తొందరగా అయిపోద్ది. వీళ్ళైతే వీళ్ళ ఏరియాలో అలాగే వేస్తారంట. కాయలు చూడండి ఎంత తెల్లంగా ఉన్నాయో. ఇసుకలేసి ఉండే కాయలు అయితే ఇలాగే ఉంటాయి, తెల్లగా ఉంటాయి. మట్టి అనేది అసలు అవ్వకూడదు. తెల్లగా ఉంటాయి కాయలు అయితే. ఇసుక పొలం నేల నుంచి వేరుశనగకాయలు అయితే ఇలాగే ఉంటాయి. మనం వచ్చారు కొంచెం లేట్ అయింది. అందువల్ల ఏంటంటే రైతులు మొత్తం ఇలా పట్టలు పరిచేసి పోయి కూకాడ ఆ కూకాడ పట్టేసేసి మొత్తం కాయలు మొత్తం ఇలా పట్ట మీద పోసి పెట్టున్నారు. ఈ పొలం వచ్చేసి మూడు ఎకరాలు. ఒక్క కై వచ్చేసి ఎకరం ఎకరం లెక్కన ఒక్కొక్క కై ఉంది. మూడు కైలు మూడు ఎకరాలు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో ఒక్కొక్క కయ్య. ఇలా ఉంటే ఏంటంటే మన సేద్యం తోలుకునే దానికి బాగుంటుంది. అయితే వర్షం పడేలాగా ఉంది చూడండి. మబ్బు అయితే నల్లగా లేచి వచ్చింది. వీళ్ళైతే వేరుశనగ చెత్త మొత్తం కువ్వేశారు. ఇప్పుడైతే మిషన్కి వేస్తున్నారు. చూడండి ఎలా వేస్తున్నారు. చెత్త మొత్తం పెట్టేసి మిషన్లో వేసేస్తున్నారు వేరుశనగ చెత్త. ఇతనైతే కాయలు మొత్తం తీసేసి మన ట్రక్కులు అయితే పోస్తున్నాడు. ఒక మనిషిని పెడతారన్నమాట వెనకాల కాయలు పోసేదానికి మగ మనిషిని. మబ్బు అయితే ఫుల్ లేచి వచ్చేస్తుంది.
కువ్వలు చూడండి ఎలాగ వేస్తున్నారు. వీళ్ళకైతే ఇలాగ అలవాటు అంట, ఇలా కువ్వలు వేసే వేసుకొని ఇలా మిషన్లు అయితే వేస్తారంట. మన పక్క అయితే అలా కాదు, మొత్తం డీజిల్ పెట్టి మోసి వేస్తారు. అదైతే తొందరగా అయిపోద్ది పని. ఇది పని అయితే కొంచెం లేట్ అనిపిస్తుంది నాకైతే. ఇతనైతే కాయలు అయితే పోస్తా ఉన్నాడు మన ట్రక్కులు అయితే. ఇది వచ్చేసి సోనాలిక బండి. ఈ మిషన్ అయితే విశ్వకర్మ మిషన్, హైదరాబాద్ మిషన్ అంటే ఇది. చూడండి పుల్లి చాలా పొడుగు ఉంది. వచ్చేసి బెల్ట్లు ఇవి మిషన్ తిప్పేదానికి. ఈ చెత్త మొత్తం అయితే ఇలా వేస్ట్ చెత్త, కాయగొట్టి చెత్త అయితే ఈ పక్క నుంచి వచ్చేస్తుంది బయటకైతే. వీళ్ళైతే కాయలు మొత్తం మోస్తున్నారు గినుము పక్కకి ఆడనే రాసి పోస్తున్నారు. మనం మనం వచ్చే లేట్ అయ్యేసరికి వీళ్ళైతే కాయలు మొత్తం మోస్తున్నారు. ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉందని చెప్పి దగ్గర పోసుకొని పట్టకప్పుకోవచ్చని అయితే వరిచేనే వేస్తున్నారు. ఇది వచ్చేసి రెండు కారు ఊరు ఇది. ఈ సైడ్ అయితే మామిడి తోట ఉంది చూడండి, చాలా పెద్ద చెట్లు ఇవి. ఆ పక్క కూడా ఒక మామిడి తోట, అది కూడా అక్కడైతే ఒక షెడ్ కట్టేసి ఉంది. ఇటు కూడా మామిడి తోట ఉంది. చుట్టూరు దీనికి ఇలా మామిడి తోటలు ఉన్నాయి. మధ్యలో వేసాడు ఈ రైతు అయితే శనగ. వీళ్ళైతే వేరుశనగ చెత్త మిషన్కి అయితే చాలా స్పీడ్గా వేస్తున్నారు. వీళ్ళైతే వేరుశనగ చెత్త పెరిగేటప్పుడు చెట్లు అయితే అక్కడక్కడ అలా వదిలేస్తారు. ఆ చెట్లు అయితే మొత్తం నేను ఇప్పుడు పెరుగుతున్నాను. ఎందుకంటే ఇటు ఇటు కాయలు అయితే చాలా పచ్చిగా ఉంటాయి, ఉడకబెట్టుకు తినేదానికి బాగుంటాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే గమ్ముగా ఖాళీ కూర్చోలేక ఇలా చెట్లు అయితే నేను పెరుగుతున్నాను. చెట్లు అయితే చాలా వదిలేసి ఉన్నారు ఆడాడ. చెట్టు అయితే చాలా గట్టిగా ఉంది. వీళ్ళు నీళ్ళు వేసేసి మూడు రోజులు పైన అయి ఉంటుంది. అందువల్ల ఏంటంటే చెట్టు చాలా గట్టిగా ఉంది. నిమ్మని చోట అయితే బాగా సింపుల్గా వచ్చేస్తుంది అటు ప్యాకింగ్గానే. చూడండి కాయలు అయితే ఎలా ఉన్నాయి, అసలు మట్టి అనేది అసలు అతుక్కోవట్లేదు కాయలకైతే. చూడండి ఎలా ఉన్నాయి కాయలు అయితే, తెల్లగా ఉన్నాయి. అసలు మట్టి అయితే అసలు ఎక్కడా లేదు. ఇప్పుడు నేనైతే కొన్ని చెట్లు పెరుక్కున్నాను ఉడకబెట్టుకుందామని కాయలు అయితే. మన ట్రక్కునైతే మిషన్ దగ్గర వదిలేసి ఇంజిన్ తీసుకొచ్చాను. లేకపోతే పట్టగట్టి లాగమని చెప్ లాగమని చెప్పారు బండితోటి. అయితే వెనక బద్దకైతే పట్టణ అయితే ఇలా మెలేస్తున్నారు. మెలేసుకొని లాక్కోమని చెప్తున్నారు. నేను చూడండి ఎలా కడుతున్నాడు, తాళ్ళు లేకుండా పట్టనే బతికి చుట్టేస్తున్నాడు. ఇప్పుడైతే మన బండి కట్టుకుని లాక్కోపోతున్నారు రైస్ కాడికి అయితే. వీళ్ళ ఏరియాలో అయితే ఇలాగే లాక్కుపోతారంట, చిన్న చిన్న కువ్వలు పోసుకొని బండి కట్టుకుని లాక్కుపోతారంట. నేనైతే రెండు మూడు సార్లు లాగేసాను, రాసి ఎమ్మిడికి లాగాను. ఆ నుంచి మళ్ళీ వాళ్ళు అవతలకి మోసుకుంటారు. చూడండి రాసి ఇలా ఇక్కడ పక్కనే ఉంది. కాయలైతే ట్రక్కులో పోసుకొచ్చి ఇలా రాసి దగ్గర తీసుకొచ్చాను. మనమైతే మూడు ఎకరాల మీద మొత్తం ఆరు ట్రిప్పులు అనేది వేసాము. మన పని అయితే కంప్లీట్ అయిపోయింది, మిషన్ కూడా వచ్చేస్తుంది. ఈ కాయలు చూడండి ఎలా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, ఈ పక్క ఏమైనా తెల్లగా ఉన్నాయి. అలా ఎందుకు వచ్చాయంటే వీళ్ళు వేరుశనగ నీళ్ళు వేసేటప్పుడు అయితే నీరు స్టాక్ అనేది ఉంచుంటారు. అందువల్ల ఏంటంటే కాయలు నల్లగా వస్తాయి. తర్వాత మన కాయలు చూపిస్తున్నాడు, ఏంది మహేష్ నల్లగా ఉన్నాయి కాయలు అని చూపిస్తున్నాడు. ఈ కాయలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. పోయినసారి వేసినప్పుడు కూడా ఈ కాయలు ఇలాగే తెల్లగా ఉన్నాయి.
పోయినసారి అయితే ఇది ఎకరా వచ్చేసి యాభై బస్తాల పైన అయింది. ఈసారి అయితే నలభై ఐదు బస్తాల కాడికి అవుతు అవుతాయి అనుకుంటున్నాను నేనైతే. వీళ్ళైతే వేరుశనగకాయలు మొత్తం ఇలా కోబోస్తున్నారు. ఎందుకంటే పైన మబ్బు వర్షం వచ్చేలాగా ఉందని చెప్పి రాసి మొత్తం ఇలా హైట్గా పోస్తున్నారు. ఒకవేళ వాటర్ పడ్డా కానీ మొత్తం కారిపోతుందని చెప్పి ఇలా హైట్గా పోస్తున్నారు వీళ్ళైతే. తర్వాత అయితే రాసి మీద ఒక పట్ట కప్పేసి వెళ్ళిపోతారు. మళ్ళీ రేపు ఉదయాన్నే వచ్చేసి కాయలు మొత్తం ఆరబోస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.